యోహాను క్రైస్తవ కుటుంబంలో జన్మించినప్పటికీ తన యవ్వన కాలంలో ఆధునిక జీవితము, స్నేహితుల ప్రభావంతో బైబిల్ చదవడం, ప్రార్థన చేయడం, చర్చికి వెళ్ళడం మర్చిపోయాడు. దేవుడు ఉన్నాడని నేనెందుకు విశ్వసించాలి, నా జీవితం నా ఇష్టం అని అతడు అనుకునేవాడు. అతని తల్లిదండ్రులు ఎప్పుడూ యేసు మార్గంలో నడువు, విశ్వాసము ధైర్యాన్ని ఇస్తుంది అని చెప్పేవారు. కానీ యోహాను వినేవాడు కాడు. ఒకరోజు యోహాను తన స్నేహితులతో కలిసి ఒక పార్టీకి వెళ్ళాడు.
పార్టీ నుంచి వస్తుండగా ఒక రోడ్డు ప్రమాదం జరిగింది. యోహాను కారు చెట్టుకు ఢీకొట్టింది. యోహాను గాయాలతో పడిపోయాడు. తనను హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ డాక్టర్లు ఇలా చెప్పారు, నీవు బ్రతికావంటే అది దేవుని కృప అని చెప్పారు. అప్పుడు యోహాను హృదయంలో భయం మొదలైంది. ఎందుకు నా జీవితం ఇలా అయిపోయింది, నేను ఒంటరివాడిని అని ఎంతో దిగులు పడ్డాడు. అప్పుడు యోహాను తన మొబైల్లో బైబిల్ యాప్ ఓపెన్ చేసి తప్పిపోయిన కుమారుని గురించి చదివాడు.
తండ్రి తన కుమారుని క్షమించినట్లు యేసు కూడా తన తప్పిదాలను క్షమిస్తాడని తెలుసుకున్నాడు. అక్కడే తన చేతులు జోడించి, ప్రభువా నన్ను క్షమించు, తిరిగి నన్ను నీ బిడ్డగా చేర్చుకో ప్రభువా అని ప్రార్థించాడు. ఆ రాత్రి అతడికి ఎంతో నెమ్మది వచ్చింది. యోహాను రికవరీ అయ్యాక చర్చికి వెళ్ళి తన అనుభవాన్ని ఇతరులతో పంచుకున్నాడు. తర్వాత యోహాను పూర్తిగా మారిపోయాడు. అతడు ఒక బలమైన విశ్వాసిగా మారిపోయాడు.
తన స్నేహితులకు కూడా యేసు గురించి చెప్పి చర్చికి రమ్మని ఆహ్వానించేవాడు.
అలా తను యవనస్తుల మధ్య పరిచర్య చేస్తూ దేవుని సేవలో ముందుకెళ్లాడు.
విశ్వాసం మన జీవితానికి వెలుగులాంటిది.
అది లేకపోతే మనము తప్పు మార్గాల్లోకి వెళ్ళే అవకాశం ఉంది.
తప్పిపోయిన కుమారుణ్ణి తండ్రి క్షమించినట్లు మనం కూడా ఈ లోకంలో తప్పిపోయినప్పుడు హృదయపూర్వకంగా యేసు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన మనల్ని క్షమించి కొత్త జీవితం ప్రారంభించేందుకు అవకాశం ఇస్తాడు.